ఎందుకు వచ్చా? అవును, కౌన్సిలర్ గారు పంపించారని చెప్పారంట కదా. ఏ కౌన్సిలర్ గారు?
ఉండండి ఒక్క నిమిషం.
ఏ కౌన్సిలర్ గారు? వీళ్ళు ఏ కౌన్సిలర్? ఈ వార్డు కౌన్సిలర్ ఎవరు?
మాకు తెలియదండి.
మరి ఎవరు కౌన్సిలర్ పంపించింది ఎవరు?
అదిగోండి అక్కడ ఒక మనిషి ఉన్నాడు.
పిలు పిలు అని పిలు. ఆగు కాకే పిలు, మన పిలు చెప్తా. ఎవరు పంపించారు మిమ్మల్ని? ఫోన్ నెంబర్లు కొడతాను మినిట్లో. ఏమ్మా, ఎవరమ్మా నువ్వు? పిలు.
పద్ధతి కాదంటే ఇప్పుడు మీకు అవును, మీరు ఓట్లు సర్వే చేయడానికి మీరు మున్సిపాలిటీ వాళ్ళు కాదు. ఓట్లు సర్వే చేయడానికి మీరు మున్సిపాలిటీ వాళ్ళు కాదు. మరి మీరు ఏం సర్వే చేయాలని వస్తున్నారు?
అవును, ఫోన్ నెంబర్ ఉంది.
అవునమ్మా, మీరు ఒక పద్ధతి ఉండాలి కదా. ఇప్పుడు ప్రచారం చేసుకోండి. ఓట్లు సర్వే అని ఓట్లు ఎందుకు రాయించుకున్నారు? ఏదమ్మా చూపి అమ్మా, అది చూపి అమ్మా.
ఏంటిదండి?
ఎందుకు ఇప్పుడు
ఆయన అడిగితే ఫోన్ నెంబర్ ఉంది తీసుకోండి.
వీటితో మీకు పనేంటి?
అవునమ్మి, ఫోన్ నెంబర్ ఇచ్చి తీసుకోండి.
అవునమ్మా, వీటితో మీకు పనేంటి? మీరు ప్రచారం చేసుకోండి, తప్పులేదు.
వాళ్ళు సరే అన్నాగా
పార్టీ అమ్మా ఓటు వేయండి అని. వీటితో మీకు పనేంటి? ఏ కౌన్సిలరు చెప్పమ్మా, వీళ్ళందరికీ సమాధానం చెప్పండి. మీకు ఇప్పుడు ఇదిగో ఇదిగో ఇప్పుడు ఆడవాళ్ళు అడుగుతున్నారు అమ్మా, లేడీస్ అడుగుతున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పండి అమ్మా.
పిలిపిస్తా ఉండండి, ఒక నిమిషం ఆగండి.
వాళ్ళకి సమాధానం చెప్పండి ముందు మీరు. అమ్మా, మీరు ఒకసారి వచ్చి సమాధానం చెప్పండి. డిస్కషన్ లేదమ్మా, మేము మిమ్మల్ని తప్పుగా అంటలే. ప్రచారం చేసుకోండి. మా ఇంటికి వచ్చి మీరు మా ఓట్ల సంగతి మీరు అడగాల్సిన పని ఏంటి?
వాళ్ళు వస్తారు, పంపిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.